Helping Hands Rajamahendravaram presents Gondivada మరియు నెల్లూరు గ్రామంలో ఉన్న పేద ప్రజలైన వారి దగ్గరికి Helping Hands Rajamahendravaram team సహాయం అందించడానికి బయలుదేరడం జరిగింది. మార్గ మధ్యలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం, ఆటో ఆగిపోవడం అయినప్పటికీ ఆటో తోసుకుంటూ ఆటోలో ఉన్న బ్యాగ్స్ని భుజాల మీద వేసుకుంటూ కొంత దూరం వెళ్ళడం జరిగింది. అలా ఎన్నో ఇబ్బందులు మార్గంలో ఎదుర్కొంటూ చివరికి వారి ప్రాంతానికి చేరడం జరిగింది. ఆ ప్రాంతంలో ఉన్న పేద ప్రజలైన వారికి బియ్యము, వస్త్రాలు, దుప్పట్లు, అలాగే కూరగాయలు, చిన్నపిల్లలైన వారికి చాక్లెట్లు మరియు బిస్కెట్ ప్యాకెట్లు ఇవ్వడం జరిగింది. ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎంతగానో సంతోషించారు. మీరు కూడా ప్రేరేపించబడితే మీ సహకారముతో మీ ప్రాంతములో ఈ పరిచర్య చేయడానికి మేము సిద్ధం. మరి మీరు సిద్ధముగా ఉన్నారా? మా చిరునామా Brother Yesu, Helping Hand Society, Rajamahendravaram. Cell number 9441610081 మరియు 9110593458. Register number 425/2018. Thanks for watching. Please do like and comment it. And subscribe to our channel Helping Hands Rajamahendravaram.